ఏమైంది?
పోదామంటే వస్తలేడన్నా.
ఏడికి? ఏమున్నా అని పెళ్లి చేసుకున్నానికి
నీకెందుకు అన్నా ఏముంటే ఏం లేకపోతే మా
ఏ రెస్పెక్ట్ మాట్లాడు, నాతో మాట్లాడినట్టు కాదు, అందరితో మాట్లాడాను.
ఏమిరా ఇట్లా మాట్లాడుతుంది?
ఏ నాకు ఎట్లా మాట్లాడా నాకు తెలుసు, అర్థమవుతుందా? రెస్పెక్ట్ ఉంది కాబట్టి అన్న నిన్నేం అనలేకపోతున్నా.
చెయ్యి ఏం చేసుకో చేసుకో.
ఏమైంది మనీ? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను ఈడ ఉండా అన్న, నా వల్ల అయితే లేదు.
ఏందిరా
పెళ్లి చేసుకుంటా అది చేసుకుంటా, నేను నిన్నే లవ్ చేస్తా, నేను ఎవరిని చూడా అది ఇది ఎందుకు చెప్తున్నా మళ్ళీ మాటలు
ఏం చెప్పాలి?
నిన్నే చూస్తుండు, నేనే చూస్తుండు కదా ఆడు.
నవ్వుకుంటూనే మాట్లాడతా అన్న కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చింది.
ఎందుకు నవ్వుతున్నావు? జోక్ తమాషా మాట్లాడుతున్నానా?
నేను తమాషా మాట్లాడతలేనా, సీరియస్గా మాట్లాడుతున్నా.
నీ
అంటే
లవ్ చేయి.
లైఫ్ ఇగో, నీ లైఫ్ నాకు క్లియర్గా అనిపిస్తుందిరా.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంతేనా?
క్లారిటీతో చెప్తున్నా, అన్న చెప్తేనే వస్తాయి వీటిని.
మరి అన్న చెప్తేనే లవ్ చేసినావా నాకు?
అన్న చెప్తేనే చేసిన.
చెప్పు. నడు.
రే మౌని,
ఏ నడువురా, ఎంతసేపు రావాలి, ఎంత ప్రేమగా పిలవాలి రావా, నీకు అర్థమైతే లేదా? నడువు రావా, నీ కాలు పట్టుకుంటా నడువు. పెళ్ళి కావాలన్నా
పెళ్ళి అని ఏ మాట వచ్చింది చెప్పాలి? అన్న పైన కేసు అవుతుందంటే నా మాట వచ్చింది పెళ్ళి అనేది. అది
నువ్వు ఎప్పుడు రావా, నాకు టైం ఇచ్చింది చెప్పు ఒక మాట. ఎప్పుడు ఏడన్నా ఏందన్నా అంటే ఇస్తాడు ఇస్తాడు టైం తోటి ఉండే
ఇప్పుడు పెళ్లి చేసుకుని టైం ఇస్తాడు అనుకుంటున్నా? ఏమి ఇస్తాడు?
నిన్ను చూసి మాట్లాడినా ఇదే మాట వస్తుంది.
నేను.
నీకు టైం ఎందుకు ఇస్తాను నేను?
ఎప్పుడు అజ్జుకి హెల్త్ బాగాలేదని హాస్పిటల్ పోయినావు, మళ్ళీ కొత్త కొట్లాడ స్టార్ట్ చేసేది పైన. తలకాయ నొప్పి రా.
ఏ నువ్వు నాకు పెట్టకపోతే నేను నీకు పెడుతున్నానా? నీకు చెప్తున్నానా?
మళ్ళీ నీకు ఒక మాట నేను అంటలేదు, నాకు అలాగే నువ్వు
మమ్మీ వాళ్ళు ఎందుకు అడుగుతున్నావు?
ఏమైందిరా? లైట్
ఊరికే పంచాయతీలు ఏంది దీంతో అర్థమవుతలేదు.
ఏమైంది? ఏమైంది?
పోదామంటే వస్తలేడన్నా
ఏడికి?
చెప్పు.
ఏడికిరా?
నాకు గలీజ్ మాటలు వస్తాను, అడుగా పిల్లలు గొడవ పెట్టుకుంటా.
అన్న నాకు ఇక్కడ ఉండడం అవుతలేదు, నేను వెళ్ళిపోతా,
ఏడికిరా?
నన్ను అడుగు.
మేము వెళ్ళిపోతాం, వీడు ఉండం.
ఎందుకు?
మేము కాదు, నేను రాను ఏడికి.
పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఏం పెళ్లి చేసుకుంటావు? ఏమంతోటి? ఏం తోట? నీ దగ్గర ఏమున్నా అని పెళ్లి చేసుకుంటావు?
నీకెందుకు అన్నా ఏముంటే ఏం లేకపోతే మా
ఏ రెస్పెక్ట్ మాట్లాడు, నాతో మాట్లాడినట్టు కాదు, అందరితో మాట్లాడాను.
ఏమిరా ఇట్లా మాట్లాడుతుంది?
ఏ నాకు ఎట్లా మాట్లాడా నాకు తెలుసు, అర్థమవుతుందా?
ఇంట్లో నేర్పి ఇది ఈ మాటలోనే అర్థమవుతుంది మీ ఇంట్లో ఎట్లా నేర్పించినా నీకు.
ఏ మా ఇంట్లో నేర్పిల్లు అర్థమైందా? నేను నేర్చుకున్నా, నాకు వచ్చు. నేను ఎవరితో మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో నాకు తెలుసు.
నాకు కూడా నేర్పి రాదు, అట్లనే మాట్లాడతాం మీ ఇంట్లో.
ఓవర్ దెంగ
వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడినా మీ ఇంట్లో అంకుల్ అన్నదాకా దిగలేము. నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అన్నతోటి. నువ్వు
మాట్లాడతా, నా ఇష్టం. నువ్వే చెప్పి నడువు మూసుకొని ఇది ఉండబుద్ధి అవుతుంది నాకు. మేము వెళ్తామన్నా, మేము
మూసుకొని అడవంటే నువ్వు కన్నావా
సరే
ఉండబుద్ధి
నాకేమైనా ఉంటుందా?
కొట్లాడుకు, నేను పోతా మళ్ళా కొట్లాడుకు.
ఏ కొట్లాడు కాదా నా పిల్ల మళ్ళీ పెళ్ళి అంటుంది.
మళ్ళీ ఏమైంది చెప్పండి, చక్కగా చెప్పు. ఏంది మౌని ఏమనుకుంటున్నావు నువ్వు?
నాకు ఇక్కడ ఉండబుద్ధి అవుతలేదన్నా.
ఎందుకు ఏం తక్కువ చేసిరని?
ఆయన నీకు చెప్పేంత అవసరం నాకు లేదు.
అరే ఏంద్రా ఈ పిల్లకి పిచ్చి లేచిందా?
నడువు
దాని ఎడుకురాను నేను.
ఏడికి రాకుండా నన్ను ఎందుకు లవ్ చేసినా మళ్ళా? ఫీలింగ్స్ ఎందుకు ఇచ్చినావు మళ్ళా?
నేను
ఏంద్రా
పెళ్లి చేసుకుంటా అది చేసుకుంటా, నేను నిన్నే లవ్ చేస్తా, నేను ఎవరిని చూడా అది ఇది ఎందుకు చెప్తున్నావు మళ్ళీ మాటలు?
ఏం చెప్పాలి
నిన్నే చూస్తుండు, నేనే చూస్తుండు కదా ఆడు.
ఏం చెప్పాలి ఏడో చెప్పింది.
ఆమె చెప్పిన మాట నువ్వు చేస్తున్నావు కదరా, ఇంకేం కావాలి?
పెళ్లి చేసుకున్నాను
పెళ్లి చేసుకో. నీ ఏజ్ ఎంత? మళ్ళీ తెలియదు మాటలు వస్తుంది. నీ ఏజ్ ఎంత?
అరే మౌని నువ్వు అరే అమ్మాయి అమ్మాయి అని చెప్పి సైలెంట్ ఇజ్జత్ ఇస్తున్నావు నీకు.
నేను కూడా అన్నానే సైలెంట్ తోటి ఇజ్జత్ ఇస్తున్నా అన్న.
ఏం చేస్తావు?
ఏంద్రా
చెయ్యి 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 ఏం చేస్తావు? చెయ్యి చెయ్యి. మాటలు మంచిగా రాని మోని.
ఏమైంది మౌని?
నవ్వకుండా మాట్లాడినంతసేపు నవ్వుతారా? అవన్నీ అర్థమైందా?
ఏంద్రా ఇట్లా తయారైంది? ఇంత ఎంతసేపు బాగానే ఉంది కదరా, అమ్మ అని చెప్పి పాస్తా వండి ఇచ్చింది,
నేను అట్లా మాట్లాడినట్టు కాదు అన్నవాళ్ళతో రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు,
కింద మాట్లాడు.
అన్నీ చేసింది.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, ఏ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు గొర్రె నీకు.
అరే
ఏ నా నీకు రెస్పెక్ట్ ఇచ్చేంత దాంట్లో నేను లేను, అర్థమైందా?
నాకు ఇయ్యకే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు నీకన్నా పెద్దోళ్ళే, నీకన్నా పెద్ద.
వాళ్ళకెందుకు ఇస్తా నేను? పెద్దలనే కాబట్టి గమ్మును, అర్థమైందా?
ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఏం చేసేదాన్ని కాదు, చేసి చేస్తా.
నువ్వు చెయ్యి, ఏం చేస్తావు చూసుకో.
ఏమైంది మౌని, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను ఈడ ఉండా అన్నా, నా వల్ల అయితే లేదు. ఇక్కడ నాకు నచ్చుతలేదు.
నేను చెప్పాలా పిల్లకి?
కాదు అని పిచ్చి ఏదో మంచిగా ప్రేమతో మాట్లాడుతున్నా అట్లనే రాని మాటలు, లేదంటే గలీజ్ మాటలు వస్తాయి చెప్తున్నా.
నేను నవ్వుకుంటూనే మాట్లాడుతున్నాను. నాకు ఇక్కడ ఉండబుద్ధి అయితే నేను ఉండా,
ఎందుకు
ఎందుకు నీకు
నాకు నచ్చుతలే.
ఏం నచ్చుతలే నీకు?
టైంకి అన్నం పెడతలే అమ్మలా ఏం కావాలో తెచ్చి ఇట్లా పెడతాడు కదా అజ్జుపాడు, ఇంకా ఇంకేం కావాలరా వీళ్ళకి మాకి?
నాకు అంతా బాగానే ఉందన్న, నాకు ఇలా నచ్చుతలేదన్నా, నేను వెళ్ళిపోతా. నాకు సంబంధం లేదు, అందుకే బయటికి పోతా అంటున్నా.
మళ్ళీ బయట ఫ్లాట్ తీసుకో, నీకు అంత దమ్ము ఉంటే బయట ఫ్లాట్ తీసుకో, ఆనందం తీసుకోపోతావు.
ఏ నేను
చెప్పు ఇప్పుడు ఆనందం తీసుకోపోతావు.
అన్న తీసుకోపోతా, నవ్వుకుంటూనే మాట్లాడతా అన్న కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చి.
నువ్వు నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు? జోక్ తమాషా మాట్లాడుతున్నానా?
నేను తమాషా మాట్లాడతలేనా, సీరియస్గా మాట్లాడుతున్నా.
అరే నిజం చెప్తున్నా, కోపం వస్తుందిరా నాకు. అజ్జుబాయికి ఫోన్ చేసి చెప్పిండు అనుకో గలీజ్ అయిపోతుంది మళ్ళా స్టోరీ.
నేను అజ్జన్నకు చెప్తా, నాకు చెప్పేంత ఓపిక ఉంది తెలుసా అన్న.
చెప్పు, ఫోన్ చేయి మళ్ళా.
చంపుడా మనిషిని ఉంటే చంపే
ఏమని చెప్తావు? అన్న నేను పెళ్లి చేసుకుంటా పోయని చెప్తావా?
లేదా నా చంపేమన్నా పిల్లని అయిపోతుంది, చంపే అయిపోతుంది.
చంపే అజ్జుకి ఏం చేయాలి, చంపేసి అయిపోతుంది.
ఎవరిని ఎవరిని
ఆయన ఎట్లాంటి సిచ్యువేషన్లో ఏమని చెప్తావు అన్న? నాకు పెళ్లి చేయమని చెప్తావా?
పెళ్లి చేయమని
ఇప్పుడే
అయ్యి చేసుకుంటే
పెళ్లి చేసుకున్నా.
హాస్పిటల్ పోయిండ్రా, పాపం రా, ఆ ముఖం చూసి నా పాపం
బాయ్.
ఏ నడువు Ravan, నా వల్ల అయితే లేదన్నా, నువ్వు ఉండన్నా నడువు.
అనిపిస్తుంది. ఛీ, నీకు కొంచెం తెలివి లేదు అసలు.
నాకు లేదన్నా,
ఏం లేదు,
నడి.
మళ్ళీ దెబ్బలు తింటా. నేను ఏడికి రానా? మెంటల్ మెంటల్ మాట్లాడకు.
ఏ రాకుండా నాకు ఎందుకు మళ్ళీ చెప్పినావు?
నేను రాను, అన్నతో మాట్లాడుకో, నాకు తెలియదు.
అన్నతో ఎవరితో మాట్లాడేంత ఓపిక నాకు లేదు Ravan నడి.
నీకు క్లారిటీతో చెప్తున్నా, అన్న చెప్తేనే వస్తాయి ఏడికైనా.
మరి అన్న చెప్తేనే లవ్ చేసినావా నాకు?
అన్న చెప్తేనే చేసిన.
చెప్పు.
అన్న పర్సనల్గా చెప్పిన, అన్న చెప్తేనే తీసుకోపోయినా.
అన్న చెప్తాను నన్ను బయటికి తీసుకోపోయినావా? ఛీ నడు.
ఏమైతుంది మోని, తమాషా చేస్తున్నావా?
కొడతానా నేను? చెప్తున్నా నేను.
మజాకా ఏమన్నా?
తమాషా ఎవరు చేస్తలేరు అన్న, నడు. అన్న నీతో
మళ్ళా
అరే
మాట్లాడితే
కొడితే వీళ్ళు అయ్యే ఊపుకుంటూ వస్తాడని చెప్పి ఆగుతున్నా అంతే. నేను మళ్ళీ వస్తాడు, వాళ్ళు వచ్చి నన్ను
మళ్ళీ మీ అయ్యి వస్తాడు కదా ఊపుకుంటా.
రెండు నిమిషాలు
కాపాడుతుంది.
ఈ పిల్లకి ఇంత కాదు.
ఆగన్నా, మా లైఫ్ స్టోరీ మేము మా ఇద్దరి మధ్య నువ్వు రాకన్నా.
సరే నేనేం
ఫస్ట్ నా ఆఫీస్లోకి వెళ్ళిపో, వెళ్ళిపో ఫస్ట్, వెళ్ళిపో వెళ్ళిపో.
అట్లా కాదన్నా
నువ్వు కాదు, నువ్వు ఈడు ఉంటాడు, నువ్వు వెళ్ళిపో. ఏంది మా మా ఇద్దరి మధ్య మీరు రావద్దా? ఇది రా అమ్మా, ఇప్పుడు ఎందుకు రా బైక్, నాకు పిచ్చి లేపకు.
అన్న, నీవు కూడా ఈ పిల్లతో సరే సరే అన్న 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 వాళ్ళ డాడీకి ఫోన్ చేసి ఇదే మాట చెప్పమ్మని.
పిచ్చి లేపా అన్నా, చెప్తా బరాబర్ చెప్తా.
మీ డాడీకి ఫోన్ చేసి చెప్పు చెప్పు.
ఇదే మాట చెప్పు.
ఎవ్వనికి భయపడరావని, ఆఖరికి అన్నతోటైనా అజ్జనతోటైనా సరే.
మీ డాడీతో మాట్లాడుతూ వస్తా, మీ డాడీతో మీ డాడీతో మాట్లాడుతూ నేను వస్తా.
నేను ఎందుకు మాట్లాడతా? నాకు వాళ్ళు ఎవరు కూడా తెలియదు అనుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఏడికి పోదాం పెళ్లి చేసుకుని? ఏడికి పోదాం?
ఏడికని తీసుకోపోతా నేనే.
ఏడికి నేను రానట్లా, నాకు క్లారిటీ ఉంటేనే వస్తాను. నేను ఆడికి నేను రానరా నీ పిల్లతోటి.
మొన్న రాకుండా నన్ను ఎందుకు లవ్ చేసినా అనుకో క్లారిటీ.
లవ్ చేయలేదు మనం,
అరే
అరే ఏం చేసినావురా అంటే
నీ లైఫ్
లవ్ చేయలేదు.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంతేనా?
ఇగో, నీ లైఫ్ నాకు క్లియర్గా అనిపిస్తుందిరా.
గుర్తుస్తుంది.
అయిపోయింది ఇది స్టోరీ. ఓ నేను చెప్తా, అందుకోసం జాగ్రత్తగా ఉండుర్రా, జాగ్రత్తగా ఉండు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తారు. చేసుకో ఇక, ఇప్పుడు చేసి ఇప్పుడు చేసుకో, పెళ్లి చేసుకో,
ఏం చేసుకుంటాను, నువ్వు కూడా ఎట్లా మాట్లాడతావు? ఏం చేసుకున్నా
చేసుకోపోరా. మనం నువ్వే ఆమెకి ఇన్స్పిరేషన్ ఇచ్చింది, మొన్న తీసుకోయినా కదరా.
అన్నా నేను అట్లా అవుతుందా నాకు తెలియదు అన్న.
ఆ పిల్ల తప్ప నిన్నే కొడతా నేను,
నడు నడు
విన్నా? ఆ పిల్ల తప్ప నిన్నే కొడతా నేను.
నడు Ravan, మా సతాయి Ravan.
ఏ మోని ఇట్రా, మజా చేస్తున్నావు ఇట్రా, రెస్పెక్ట్ లేదా నీకు?
నన్ను ఎందుకు కొడతావా నువ్వు? పిల్ల నన్ను చంపుతుంది.
ఇటురా, ఇడికి రాను, ఇడికి రా, రెస్పెక్ట్ లేదా నీకు?
అన్న రెస్పెక్ట్ ఉంది కాబట్టి నేను ఏం అనలేకపోతున్నా, అందుకే అది తీసుకొని పోతా అంటున్నా. రెస్పెక్ట్ ఉంది కాబట్టి అన్న నిన్నేం అనలేకపోతున్నా. అసలు Ravan ఏంది Ravan అర్థమైతలే, ఈయననే అర్థం చేసుకోవాల్సిపోయి ఈయననే తిడుతున్నాడు ఏంది?
ఈమెకి ఏం చెప్పాలిరా? తిట్టడం ఏందిరా? లేకపోతే బొట్టు పెట్టి మెడలో దండ మెడలో దండ వేసి
కాదన్నా అసలు మేము
అది ఊచుకుంటే నా దగ్గర పిచ్చిలేస్తుంది.
ప్లీజ్ అన్నా మేము పోతామన్నా, ఎవరికి చెప్పకు,
మా ఇంట్లో నన్ను పిలిచినా తెలుసా ఫోన్ చేసి?
చెప్పేసాను.
వద్దన్నా నాకు ఇలా నడు
అరే సంజాయించుకుని మాట్లాడుకురా మీరు.
ఇగో చెప్తున్నాము
వద్దు Ravan, నడు Ravan
ఈ గొర్రె.
సరే, నీ దగ్గర పైసలు ఎంత ఉన్నాయి? ఏడికి ఏడికి పోతావు
ఏ ఏడి గుంజుతున్నావు చేతులు?
పోదాం నడు.
ఆయన మాట్లాడతలే, మాట్లాడాయనతో
చెప్పు నా దగ్గర ఏమేమి ఉన్నాయి అన్నీ అమ్మేసి మరీ చూసుకుంటాను నేను.
చెప్పు. నీ రెండు కిడ్నీలు అమ్మేసినా కూడా నువ్వు జీవితం అంతా బతకలేవు హ్యాపీగా.
ఉన్నాయి తెలుసా?
నడు Ravan
ఏమున్నాయి బా అక్కడ అమ్మడానికి?
పెళ్ళి అంటే మజాక్ అనుకుంటున్నావా నువ్వు?
నడు.
ఏయ్
రే మౌని,
ఏ నడువురా, ఎంతసేపు Ravan, ఎంత ప్రేమగా పిలవాలి Ravan, నీకు అర్థమైతే లేదా? నడువు Ravan, నీ కాలు పట్టుకుంటా నడువు.
అరే అజ్జు కాలు టెన్షన్ పెడుతుంది నా కొట్టు, నేను కొట్టేస్తా నేను.
నాకు అన్న
అజ్జు టెన్షన్ పెడితే అజ్జు సైకైతే నేను సైకపోతా చెప్తున్నా. ఆడు బాధపడితే నేను బాధపడతా.
నువ్వు నన్ను కొట్టగలవు అన్న, నాకు అదే అయ్యా ఎవడో కూడా వదిలే బతుకున్నాను బతకని అన్నా ఆయన కొడతాడు మోని.
మరి నీ పిల్లకి నువ్వు సంజాయించుకోరా, నువ్వు నా పైన వేస్తావు, నువ్వు ఏడుస్తే
నడు
అన్నా చూడన్నా మ్యాన్ హ్యాండిల్ చేస్తుంది
ఏమొస్తుంది? నువ్వు ఏడు నువ్వు ఏడుస్తే ఏమొస్తుంది నీకు? అరే ఆలోచించు, అమ్మాయివి నువ్వు, ఎట్లా బతుకుతావు, ఏడ బతుకుతావు?
మోని. నేను రాను మోని, నన్ను
అరే
నడు,
ఇట్లా నేను ఈ మాటకి నేను ఏం చేయాలన్నా ఇట్లా ఇట్లా చేస్తే నేను
బాగానే ఉందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు గొడవ పడుతున్నావు, ఎందుకు వెళ్ళిపోతా అంటున్నావు, నువ్వు రాజకీయాలకి తయారవుతున్నావు ఎందుకు ఇట్లా?
పోయి పిల్లకి ఏమవుతుంది? పెళ్ళి ఎందుకు ఇప్పుడు?
నాకు పెళ్ళి కావాలా,
పెళ్ళి అని ఏ మాట వచ్చింది చెప్పాలి? అన్న పైన కేసు అవుతుంది అంటే నా మాట వచ్చింది పెళ్ళి అనేది. ఇప్పుడు
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
నేను వెళ్తారా? నువ్వు లేకపోతే నేను వెళ్ళిపోతా, ఎక్కడికైనా వెళ్ళిపోతా చూసుకో. నేను వెళ్ళిపోయినా ఇక్కడ మీకే వస్తుంది పేరు.
ఏమైందిరా, ఏమైందిరా?
మ్యాన్ హ్యాండిల్ చేస్తుంది, ఏడుస్తుంది, బెదిరిస్తుంది.
అరే ఈ పిల్లకి మెంటల్ ఏమైనా వేసింది అనుకో, ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకో పొద్దున.
మోని టీషర్ట్ కావాలంటే ఇస్తా, నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి చేయకు నువ్వు. పోయి ఇప్పటిదాకా ఇట్లా మాట్లాడింది నీతోటి
అరే ఎందుకు ఏడుస్తున్నావు? అరే నీకు ఏ ఏం తక్కువ చేసిర్రు నీకు? ఏమైనా తక్కువ చేసి రాలేదంటే ఏంది?
కావాలి,
నీతో కూడా కదా ఏం కావాలి?
ఉండు
ఇది ఇబ్బంది అవుతుంది.
ఎందుకు ఎందుకు రా? ఏం నువ్వు కొట్టినావా? ఓ అమ్మ,
బాయ్. నాకు అన్నతోటి పనులు ఉంటాయి, అవి ఉంటాయి. అన్నకి అట్లా అయింది, అన్నతో ఈమె వెనకాలనే గుద్ది వెనకాలనే ఉండాలంటే ఈమె తీసుకోపోతే నా వెనకాల ఉంటాడు, ఇక్కడ నేను చెప్పిందల్లా వింటాడు, నన్ను తీసుకోపో. అది కా
నువ్వు ఎప్పుడు రావా నాకు టైం ఇచ్చింది చెప్పు ఒక మాట. ఎప్పుడు ఏడన్నా ఏందన్నా అంటే ఇస్తాడు, ఇస్తాడు టైం
ఇప్పుడు పెళ్లి చేసుకుని టైం ఇస్తాడు అనుకుంటున్నా? ఏమి ఇస్తాడు? టైం అస్సలు లేడు.
ఇస్తాడన్నా.
ఆడికి అజ్జు కన్నా ఏది ఇంపార్టెంట్ కాదని.
ఒకటన్నా నాకేం లేదు, ఆయన పేరు ఖరాబ్ అవుతుంది అన్న.
అజ్జు కన్నా నీకు ఏమైనా ఇంపార్టెంట్ ఉందా?
నేను నేను ఆయన చెప్పిన
లైట్గా తీసుకో.
ఇప్పుడు వస్తావా రావా Ravan ఒక మాట చెప్పు.
ఆయన చెప్పిన మాట
నాకు ఇంకా బత్ బతిలి మాడేంత ఓపిక నాకు లేదు.
అన్న ఒక మాట అన్న, నా టైం ఈ పిల్లకి ఎందుకు ఇస్తానా నేను?
నన్ను చూసి మాట్లాడు Ravan. వాడిని అన్నని ఎందుకు చూసి మాట్లాడుతున్నావు? నన్ను చూసి మాట్లాడు, అన్న కాదు నీతోటి ఉండే నేను.
నిన్ను చూసి మాట్లాడినా ఇదే మాట వస్తుంది, నీకు టైం ఎందుకు ఇస్తాను నేను? అర్థమైందా?
ఇయ్యకుండా నేను ఎందుకు లవ్ చేసినావు Ravan? ఎందుకు నా లైఫ్ ఇంట్లో ఆడుకుంటున్నావు?
నీ టైం నాకు ఏమని నేను అడుగుతున్నాను, నా టైం నువ్వే. ఏ ఇదేంది బాయ్, ఏంది అటు సావని బతకనియదు, నా టైం కావాలంట.
నువ్వు అజ్జు అజ్జు
ఇరవై నాలుగు గంటలు నన్ను చిన్న పొరం లెక్క చూసుకుంటా, నా తప్ప నేను చేసింది?
బాయ్ చూసుకో బాయ్, అదే పెళ్ళి అయితే వచ్చినప్పుడు నేను పెళ్ళి చేసుకోను.
అజ్జు వచ్చినంతసేపు ఆగు, వచ్చిన తర్వాత వెళ్ళిపో.
నేను ఇప్పుడు వెళ్తా, వస్తే రమ్మను, లేకుంటే నేను ఎడికని వెళ్ళిపోతాను, నాకు సంబంధం లేదు, ఎడికని వెళ్ళిపోతా.
ఎక్కడికి వెళ్ళిపోతావు? పో, ఎవరితో చూసుకో, నేను రా.
రా Ravan.
ఇట్లా రాను మొన్న వదులా వస్తా వదులు వస్తా వదులు వస్తా ఒకసారి టీ షర్ట్ వదులు వదిలేస్తా కదా. నేను ఎడికి రాను.
వస్తావా రావా Ravan?
మెంటల్ ఎక్కింది ఆ పిల్లకి. అన్న అన్న ఎడి
ఏ ఏమైంది మౌని? ఏ మౌని.
ఏ మోనీ.